మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకుందాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్య సందేశం ఏంటంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. ఈరోజు మరి మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని వాక్యం ఏంటంటే, మీ మనస్సు మారాలన్నమాట. అది మొదటిది. రెండోది ఏమవ్వాలంటే నూతనం అవ్వాలి. మూడోది ఏంటంటే అది రూపాంతరం చెందాలి. ఈ వాక్యంలో ఈ మూడు అనుభవాలు మన యొక్క జీవితంలో అది నెరవేర్చబడాలి. మొట్టమొదటి ఏంటంటే మనసు మారాలి. మనసు మారకపోతే మనము మరి ప్రభువులోకి వచ్చిన తర్వాత, ప్రభులోకి రాకముందు మనకి ఒక ఏ మాత్రం తేడా కనబడకపోతే మన మనసు మారలేదని అర్థం. అది మనం గ్రహించాలి. దాన్ని మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మొట్టమొదట మనం ఏం చేయాలంటే మనసు అనేది మారాలి. మారు మనసు. మనం దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి మనసు మారినటువంటి ఒక వ్యక్తి మనం దేవుని గ్రంథంలో మనం చూస్తే అతని పేరు జక్కయ్య. ఆ జక్కయ్య మరి యేసు ప్రభు ఆ చెట్టు కింద వచ్చి ఆ జక్కయ్యని, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ఉండవలసినదని ప్రభు జక్కయ్యతో మాట్లాడినప్పుడు వెంటనే సంతోషముతో అతడు త్వరగా దిగి వచ్చి ఆయన్ని చేర్చుకున్నాడు. చేర్చుకున్న తర్వాత ఆయన వెంటనే అక్కడ ఏం చేస్తున్నాడు? మారు మనసు అక్కడ ఆయన పొందాడు. Praise God, hallelujah. మరి ఆ వాక్యాన్ని కూడా మనం చూసినట్లయితే జక్కయ్య మారు మనసు అనేది ఏ విధంగా ఉంటుందనేది మనం జక్కయ్యను చూసి మనం నేర్చుకోవచ్చు. హల్లెలూయా.
Praise Lord. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. లూకా సువార్త 19వ అధ్యాయంలో 8వ వచనం, 9వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 19 8, 9 వచనాలు మనం చదువుకుందాం.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము సగము బీదలకిచ్చుచున్నాను.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను.
నేను ఎవని యొద్ద అన్యాయముగా దేనినైనను తీసుకొనిన యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. Praise God, hallelujah. పిల్లరా, మారు మనసు ఎప్పుడైతే మనకు కలుగుతుందో అప్పుడే మన ఇంటికి రక్షణ అనేది వస్తుంది. మారు మనసు లేనటువంటి జీవితము మనకి దేనికి ప్రయోజనం అనేది ఉండదు. మరి ఒకచోట ప్రభు వాక్యం ఆయన చెప్పిన మాటలు మనం చూసినట్లయితే, జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మీరు మార్పు నొంది చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో మీరు ప్రవేశించలేరని చెప్పేసి దేవుడు ఖచ్చితంగా కఠినంగా ఆయన వాక్యాన్ని మరి తెలియపరిచాడు. ఎందుకు అంత ఖచ్చితంగా, అంత కఠినంగా వాక్యం చెప్పబడిందంటే దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మీరు మార్పు పొంది ఏమవ్వాలి? చిన్న బిడ్డల వలె, చిన్న పిల్లల వలె మీరు మారకపోతే మీరు ఎక్కడికి వెళ్ళరు? పరలోక రాజ్యంలో మీరు ప్రవేశించలేరు. కాబట్టి పిల్లరా, మారు మనసు లేకపోతే మనం ఫలాలు ఫలించలేం. యోహాను సువార్తలో మనం మరి యోహాను అరణ్యంలో నుండి ఆయన కూడా ప్రకటిస్తున్నాడు, మారు మనసు తగిన ఫలాలు మీరు ఫలించాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడే గొడ్డలి ఎక్కడ ఉంది? చెట్టు మొద్దున. లూకా సువార్త 3వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకున్నాం. లూకా సువార్త 3వ అధ్యాయం 9వ వచనం.
అబ్రహాము మాకు తండ్రి అని మీలో చెప్పుకొన.
9వ వచనం.